జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మోత్కులగూడెం గ్రామంలోని మల్లారెడ్డి యూనివర్సిటీ వ్యవసాయ విద్యార్థులు రూరల్ అగ్రికల్చర్ వర్క్పై అవగాహన కల్పించారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మోత్కులగూడెం గ్రామంలో మల్లారెడ్డి యూనివర్సిటీకి చెందిన వ్యవసాయ విద్యార్థులు వారి యొక్క చదువులోని భాగంగా రూరల్ అగ్రికల్చరల్ వర్క్స్ ఎక్స్పీరియన్స్ కార్యక్రమంలో గ్రామీణ నక్ష వేయటం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామంలో ఉన్నటువంటి వనరులను గుర్తించడం, వాటిని ఉపయోగించి గ్రామస్తులు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారో చూపించడం జరిగింది. అలాగే గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గుర్తించడంతో పాటుగా వాటి పరిష్కారాలను కూడా వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి యూనివర్సిటీ విద్యార్థులు మరియు కేవీకే శాస్త్రవేత్త డాక్టర్ మహేష్, అంజలి పాల్గొన్నారు.
ఇది ప్రతి ఒక్క రైతు.
ఈరోజు మన మోతులగూడ గ్రామంలో మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించిన 4వ సంవత్సర వ్యవసాయ విద్యార్థులు మనకు ఇక్కడ పార్టిసిపేటరీ రూరల్ అప్రైజల్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఏంటంటే మనకు రావే పని ఉంటుంది. అంటే వాళ్ళు ఇప్పటిదాకా 3 సంవత్సరాలు అక్కడ చదువుకున్న దాన్ని ఇక్కడ స్వయంగా విలేజ్లో వచ్చి ఊర్లో ఉంటూ వాళ్ళ యొక్క సమస్యలు ఏంది, దానికి పరిష్కార మార్గాలు తెలియజెప్పడం, అదేవిధంగా వీళ్ళకి తెలియంది వాళ్ళ ప్రజల ద్వారా రైతుల ద్వారా తెలుసుకొని వాళ్ళ యొక్క అనుభవాన్ని పెంపొందించుకోవడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మన విద్యార్థులు, మల్లారెడ్డి విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ప్రధాన సమస్యలను గుర్తించడమే, వాటికి మళ్ళీ ముఖ్యంగా వాటి యొక్క పరిష్కార మార్గాలు తెలియజేయడం అనేది ఈ పిఆర్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో వివిధ అంశాలు ఉంటాయి. యాక్చువల్ మనం చూసుకున్నట్టయితే సోషల్ మ్యాపింగ్ అని, రిసోర్స్ మ్యాపింగ్ అని, వెన్ డయాగ్రామ్ అని, ఓకేనా, కాజ్ ఎఫెక్ట్ సమస్యల చెట్టు అని, ఇవన్నీ ఏంటంటే ఒక గ్రామానికి సంబంధించిన వనరులు ఏంది, అలాగే వాటి యొక్క సమస్యలు ఏంది, వాటికి కావాల్సిన వాళ్ళ యొక్క సదుపాయాలు ఏమున్నాయి, వాటిని ఉపయోగించి వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారు అనేది తెలియజేయడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
Mallareddy University School of Agriculture Sciences నుంచి వచ్చాము. మాకు రావే ప్రోగ్రాంలో ఈ పిఆర్ఏ అనేది ఒక భాగం అన్నమాట. ఈ పిఆర్ఏ వలన రైతులకి, ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఊరు గురించి ఇంకా బాగా తెలిసే ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో చాలా రకముల పంచాంగాలు ఉంటాయి, సమస్యల చెట్టు ఉంటుంది, Venn diagram అనేది ఉంటుంది. సో ఇది ఎందుకు ఉంటుందంటే ముందస్తుగా ఒక ప్రణాళిక చేసుకోవడానికి. ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు పడతాయని ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఎక్కువ పడవచ్చు, తక్కువ పడవచ్చు. కానీ ఇట్లా మనం ఒక క్యాలెండర్ లాంటిది ముందే ఒక ప్రణాళిక లాంటిది వేసుకోవడం వల్ల మనం ముందస్తుగా కావాల్సిన అన్నీ తీసుకోవాలి. ఎట్లాంటి ఎక్కువ పంట రావడానికి మనం ఎట్లాంటి తీసుకోవాలి, అవన్నీ ఈ క్యాలెండర్ ద్వారా చెప్తాము.
ఈ సమస్యల చెట్టు అంటే మొత్తంలో వేరులలో మనకి ఈ గ్రామంలో ఉన్న సమస్యలన్నిటి గురించి మేము గమనించిన సమస్యలు వాటన్నిటి గురించి రాస్తాము. అలాగే ఆ సమస్యల వలన ఏ ఫలితాలు వస్తున్నాయి అవన్నిటిని మేము ఆకులలో రాస్తాం. దాంట్లో ఇప్పుడు మేము గమనించిన దాని ప్రకారం అయితే బస్ స్టాప్ లేదు, అండ్ డంపింగ్ యార్డ్ లేదు, నీళ్ళ ట్యాంక్ లేదు, చీడపురుగుల సమస్య, కోతుల సమస్యలు, వాతావరణ మార్పులు, గ్రామ పంచాయతీ లేదు. అండ్ ఇవన్నీ సమస్యల వలన మనకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అనేది ఆకుల పైన రాసాం. ఇప్పుడు బస్ స్టాప్ లేదు అంటే ఏంటిది, మనకి ట్రాన్స్పోర్ట్ అంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది, దానికి ప్రయాణానికి ఇబ్బంది జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనకి హై స్కూల్ కూడా లేదు. హై స్కూల్ లేదన్న అనగా ఫిఫ్త్ క్లాస్ వరకే చాలామంది పిల్లలు చదవాల్సి వస్తుంది. కానీ పై పై చదువులకి అందరూ వేరే ప్రాంతాలకి వెళ్ళాల్సి వస్తుంది. అలాగే డంపింగ్ యార్డ్ లేకపోవడం వల్ల మనకి చెత్త పారేయడానికి ఇబ్బంది అవుతుంది. నీళ్ళ ట్యాంక్ లేకపోవడం వల్ల కరెక్ట్ టైంకి వాటర్ లేదు. అండ్ పురుగుల వల్ల పంట సమస్యలు అవుతుంది. కోతుల వల్ల మనకి పంటలలోనే కాకుండా మన ఇంట్లల్లో కూడా సమస్యలు అవుతుంది. దీని ద్వారా సమస్యల చెట్టు మేము గీసాము.